ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మిమ్మల్ని దేవుడు హెచ్చించాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, మిమ్మల్ని హెచ్చించుటకు ఒక సమయము కలదు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈ విధముగా తలంచవచ్చును, మేము ఎంతగానో దిగజారిన స్థితిలో ఉన్నాము, మమ్మల్ని పైకి లేవనెత్తుటకు ఎవరు లేరని ఈ రాత్రి మీరు చింతించుచుండవచ్చును. అయితే ప్రతి దానికి ఒక సమయము కలదని పరిశుద్ధ లేఖన భాగము మనకు స్పష్టముగా తెలియజేసినది. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని హెచ్చించునట్లు మీరు దేవుని హస్తము క్రింద దీన మనస్కులై ఉండాలి. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, మిమ్మల్ని హెచ్చించుటకు రాబోవు దినములలో మిమ్మలను ఘనపరచుట కొరకే కఠినమైన దినముల నుండి వెళ్ళుటకు దేవుడు మిమ్మల్ని అనుమతించుతున్నాడు. కారణం, ఆయన మన పట్ల ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన యొక్క ప్రస్తుత పరిస్థితులు మన యొక్క భవిష్యత్తును తీర్మానించవు. కానీ రాబోవు భవిష్యత్తును మరి వర్తమాన కాలానికి తగినట్లుగా మన తన హృదయంలో ఆయన ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడని మర్చిపోకండి. మన భవిష్యత్తు పట్ల దేవుని ఉద్దేశము అద్భుతమైనది. మన కొరకు దేవుని యొక్క ఉద్దేశములు ఏమై ఉన్నావో తెలుసుకున్నట్లయితే ఆయన విడుదల కొరకు కనిపెట్టి ఉండకుండా ఎప్పుడు దుఃఖము అంతమవుతుందని తలంచుకుంటాం. కానీ మన జీవిత గమ్యమునకు ఆరంభము లేదా ఒక భాగము కావచ్చును. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు హెచ్చింపబడునట్లుగా దేవుని సమయము కొరకు దీన మనస్కులై ఎదురు చూడండి. తప్పకుండా ఈ రాత్రి దేవుడు మీ పట్ల మేలును జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దుఃఖముతో ఉన్నారా? వినయంతో స్పందించాలని దేవుడు మన పట్ల కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన పరిస్థితిని జయించుటకు ఆయన చేతిలో మనము దీన మనసు కలిగి ఉండాలి. విధేయత కలిగి జీవించడం అంతా మన మేలు కొరకే జరుగుతుందని ఆయనను మనము విశ్వసించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన బాధలో మనము తగ్గించుకొని ఉన్నప్పుడు దేవుడు తన మహిమను మనకు అనుగ్రహించుటకు దాన్ని ఉపయోగిస్తాడు. బాధలన్నిటినీ విజయముగా మార్చుటలో మన ప్రభువైన యేసుక్రీస్తు ఎంతగానో అనుభవము కలిగి ఉన్నాడు. ఈ రాత్రి కూడా మీరు దుఃఖముతో జన్మించి ఉండవచ్చును, కానీ దేవుడు మీ ప్రార్థనలను వింటాడు. ఆయన మీ కుటుంబ సభ్యుల మధ్య మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు మరియు మీ పేరును దేశములో ఉన్నతమైనదిగా హెచ్చించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనదేదీయూ లేదు. నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా? ప్రియులారా, ఆయనకు ఏది చాలా కష్టము కాదు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి అసాధ్యమైనదేదీయూ లేదు. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరని ప్రభు పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చి ఉన్నాడు. ఈ రాత్రి మీరేది చేసినను మేమున్నత స్థానమును పొందుకోలేకపోవచ్చున్నాము. మా జీవితం అంతయు దుఃఖములో మునిగి ఉన్నది. మేము ఓటమిలను మరియు అవమానములను ఎదుర్కొనుచున్నామని దుఃఖించున్నారా? అయితే దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండాలని ఆయన ఈ రాత్రి మిమ్మల్ని కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు హెచ్చింపబడుటకు మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీరు దేవుని చేతి క్రింద దీన మనస్కులై కన్నీటితో ఈ రాత్రి ప్రార్థించినట్లయితే నిశ్చయముగా ఈ రాత్రి మీ దుఃఖాన్ని దేవుడు సంతోషముగా మార్చి మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దివ గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కనికరము కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచినందుకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నిన్ను స్తుతించుటకు నీవు మాకిచ్చిన గొప్ప కృపను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించున్నాం. ప్రభువా, మేమెదుర్కొనుచున్న దుఃఖాన్ని సంతోషముగా మార్చి రెట్టింపుగా మమ్మల్ని హెచ్చించుము. ప్రభువా, ఈ రాత్రి మా పట్ల నీకున్న ఉద్దేశమును బయలుపరిచి మా ఓటములన్నిటినీ విజయవంతముగా మార్చుము. అయ్యా, నీవు సమస్తము మా మేలు కొరకు జరిగిస్తావని మేము నమ్ముచున్నాం. దేవా, ఈ రాత్రి మేము అనుభవించిన కీడును తొలగించి మా పట్ల సమస్తము మేలు కొరకే జరిగించుము. దేవా, ఈ రాత్రి మమ్మల్ని మేము తగ్గించుకొని మీ చేతిలో దీన మనస్కులై ఉండుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మేమెల్లప్పుడూ నీ సన్నిధిలో తగ్గించుకొని నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకొనుచున్నాం. దయతో మా ప్రార్థనలను అంగీకరించి మమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం.
దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.